అందెశ్రీ మరణించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ, కొద్దిసేపటి క్రితమే ఆ, గాంధీ హాస్పిటల్ నుంచి అందెశ్రీ నివాసం ఉంటున్న లాలా లాలాగూడకు ఆ, లాలాగూడకు ఆ, తరలిస్తున్న ఆ, నేపథ్యం అయితే ఉంది. అందెశ్రీకి ముగ్గురు అమ్మాయిలు. అందెశ్రీ అంటే కుటుంబ సభ్యులు ఎవరు ఎవరు అని చాలా మంది వెతుకుతా ఉన్నారు. అందెశ్రీకి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. మరి పంతో జస్ట్ అరవై నాలుగు సంవత్సరాల వయసులోనే చనిపోయిన పరిస్థితి ఉంది. మరి ఏంది కథ ఒకసారి మీకు ఆ, పూర్తిగా అందించే ప్రయత్నం చేస్తాం. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో సిద్దిపేట జిల్లా, పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన సిద్దిపేట జిల్లా రేబర్తిలో జన్మించాడు. జయ జయ హే తెలంగాణ గీతం అందరికీ అందరికీ తెలిసిందే. ఉద్యమ ఆ, సమయంలో కూడా ఆ, కం- కంప్లీట్ గా కీ రోల్ గా పోషించిన పరిస్థితి మాత్రం ఉంది. ఆ, ఇక్కడ అందెశ్రీకి ఆ, డాక్టర్లు మాత్రం మృతి చెందిందని సెవెన్ ట్వంటీ ఫైవ్ కి ఆ, అందెశ్రీ ఆ, మృతి చెందిందని డాక్టర్లు కూడా ధృవీకరించిన పరిస్థితి మాత్రం ఉంది. మరి కొద్దిసేపటి క్రితమే ఆ లాలాగూడకు వెళ్తున్న ఆ మృతదేహాన్ని మాత్రం చూస్తా ఉన్నాం. ఇక ఆ అంత్యక్రియలు ఎక్కడా జరుగుతాయి ఏంది అనేది కూడా మరికొద్ది క్షణాలలో అప్డేట్ వస్తుంది. మరి జయశంకర్, ప్రొఫెసర్ జయశంకర్ ఆ స్టేడియంలో అంద అందెశ్రీ అంత్యక్రియలు జరపాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్టు తెలుస్తా ఉంది అధికార లాంఛనాలతో.